తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం జువలపాలెం గ్రామంలో మండల ప్రజా పరిషత్ ప్రాథమిక పాఠశాలలోని ట్రినిటీ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు నిర్వహించారు అనంతరం డాక్టర్ సందీప్ మాట్లాడుతూ జువలపాలెం గిరిజన కాలనీలో ఉన్న ప్రధానోపాధ్యాయులు మస్తానయ్యకు ఎంఈఓకు ఆదివారం ఫౌండేషన్ ఆధునిత నాగురయ్యకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ మెడికల్ క్యాంపు ముఖ్య ఉద్దేశం క్యూర్ ఐక్యూతో బాధపడుతున్న పీడియాట్రిక్ ఎవల్యూషన్ చేసి వాళ్ళ యొక్క ఐక్యూ డెవలప్మెంట్ ఎలా ఉంది చదువు పరంగా వాళ్ళను ఎలా ఇంప్రూవ్ చేయాలి అని ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం అలానే ఫ్యాన్స్ ప్రొవైడ్ చేయమన్నారు చేశాము అంతేకాకుండా ప్రహరీ కూడా అక్కడక్కడ ఇబ్బందిగా ఉంటే దాన్ని నిర్మించమన్నారు అలాగే గేట్లు పెట్టించమన్నారు వాటన్నిటిని సిద్ధం చేస్తాము అని వారికి హామీ ఇచ్చాము ఆదివారం ఫౌండేషన్ ద్వారా అడాప్ట్ చేసుకుని అన్ని స్కూల్స్లో స్టూడెంట్స్ను వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యంలో చూసుకోవడం మా ఫౌండేషన్ బాధ్యత అని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో ట్రినిటీ హాస్పిటల్ డాక్టర్స్ మరియు సిబ్బంది పాల్గొన్నారు మరి వేళకి రెండులో ఫ్యాన్ లేదు వీళ్ళు వచ్చినప్పుడు వాటికి చాలా బాధపడుతున్నారని మమ్మల్ని సార్ ఫ్యాన్లు డొనేట్ చేయమన్నారు అండ్ ఇక్కడ పిల్లలు కూర్చున్నప్పుడు వరండాలో ఆ వాళ్ళకు కూడా ఒక టేపు ఉన్నారు కానీ ఇది ఉంచోళ్ళు కొత్త ఒక స్టాండ్ ఫ్యాన్ కూడా స్టాండింగ్ ఫ్యాన్ కూడా ఒక స్థానం దాన్ని కూడా ఈ విద్యార్థుల వరణించుకుని ఈ రెండు ఫ్యాన్లు టీచర్లు ఉపయోగించుకొని వాళ్ళకి విద్యార్థులకు మంచి సదు అందిస్తానని కోరుకుంటూ హెడ్ మాస్టర్ గారికి ఈ ప్యాన్ నా పేరు మస్తానయ్య ఈ జోల్పాలెం జీసీ ప్రాథమిక పాఠశాల హెడ్ మాస్టర్ని ఈరోజు నాడిపేట మండలంలో మారుమూల ప్రాంతమైనటువంటి జోల్పాలెం జీసీ పాఠశాలను ట్రీటీ హాస్పిటల్ వాళ్ళు దత్తత తీసుకోవడం మాకెంతో సంతోషకరమైన విషయం ఎందుకంటే అమాయక ప్రజలు అమాయక పిల్లలు ఏది వచ్చినా కానీ హాస్పిటల్కి పోయి చూపించుకునేటువంటి లేని వంటి వాళ్ళు వీళ్ళు కాబట్టి ఈరోజు దాన్ని గమనించి టీటీ అధినేత నా గురేసారు జోల్పాలెం జీసిన దత్తత తీసుకొని పిల్లల ఆరోగ్యాన్ని మరియు పేరెంట్స్ యొక్క ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రెండు వైపులా వాళ్ళని డెవలప్ చేసినట్లయితే ఆటోమేటిక్గా గ్రామం డెవలప్ అవుతుంది పాఠశాల పిల్లలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా ఆరోగ్యంగా ఉంటుందని వాళ్ళు తలచడం దీన్ని దత్తత తీసుకోవడం నిజంగా మనము ఆనందించాల్సిన విషయం ఈరోజు సార్ అందరికీ నమస్కారం అండి నేను డాక్టర్ సందీప్ ఆధవరావు హాస్పిటల్ ముఖ్యంగా ఈరోజు జోర్పాలెం గిరిజన కాలనీ స్కూల్కి ప్రైమరీ స్కూల్కి ఎస్ట్ కోసం వచ్చాము ప్రత్యేకంగా ఈ అవకాశం కల్పించినటువంటి స్కూల్ ప్రధాన ఉద్యో ఉపాధ్యాయులు గారు శ్రీ మత్సన్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను అదేవిధంగా మన ఎంఈఓ గారికి ఈ ప్రోగ్రాం లాంచ్ చేయడానికి మన సహాయ సహకారాలు అందించినందుకు ఆయనకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము సో అసలు ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే దీనికి ట్రినిటీ శిశు సంజీవిని ప్రోగ్రాం అని పేరు పెట్టాము ఉద్దేశం ఏంటి అని అంటే ప్రతి స్కూల్లో ప్రతి క్లాస్లో ఒక పది మంది పిల్లలు ఉంటే ఆ పది మంది పిల్లలు చదువులో రాణించరు కనీసం ఒక నలుగురు ఐదు మంది పిల్లలు తక్కువ ఐక్యూతో బాధపడుతూ ఉంటారు సో మేము ఈ ప్రోగ్రాం ద్వారా ప్రతి స్కూల్స్ ఈ గిరిజన కాలనీలో ఉన్న స్కూల్స్ అన్నీ కూడా పీనియాట్రిక్ ఎవాల్యుయేషన్ చేసి చిన్నపిల్లల్ని వాళ్ళ యొక్క ఆరోగ్య సేవ సమస్యలు అదేవిధంగా వారి వారి యొక్క ఐక్యూ డెవలప్మెంట్ ఎలా ఉంది అనే దాని మీద ఒక సర్వేలాగా ఒక క్యాంప్ రన్ చేసి ఎవరైనా మెడికల్ కండిషన్స్తోనూ ఐక్యూ పూర్ ఐక్యూ పెట్టుకొని మెడికల్ కండిషన్స్తో స చదువులో వెనకబడున్నారా అనే దాన్ని మేము ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క కండిషన్స్ ఇన్ ట్రీట్మెంట్ ఇవ్వడం ద్వారా వాళ్ళ యొక్క చ చదువులో వాళ్ళు మెరుగయ్యేటట్లుగా చేయడం అనేది ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం మరి ఈ ప్రోగ్రామ్కి సహాయ ఎకరాలు అందిస్తూ ఆర్థికంగా మాకు మాకు సపోర్ట్ చేసినటువంటి శ్రీ నాగరే గారికి ఆయన ఆదివారం ఫౌండేషన్ ద్వారా ఆయన ఇచ్చేటువంటి నిధులకు మేము ముఖ్యంగా కృతజ్ఞత చదువుతున్నాము అదేవిధంగా ట్రినిటీ హాస్పిటల్లో గవర్నమెంట్ వారి శాఖంతో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఈ పిల్లలకి స్కూల్లో ఉన్న పిల్లలకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఉచితంగా వైద్యం ఇవ్వాలని కేవలము ఈ ఐక్యూ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటే కాకుండా ఓవరాల్ జనరల్ హెల్త్ జనరల్గా వాళ్ళ బాడీ వాళ్ళ శరీరానికి సంబంధించినటువంటి అన్ని రకాల జబ్బులకు సంబంధించి దానికి కావాల్సినటువంటి వైద్య సదుపాయాలన్నీ కూడా డాక్టర్ దీప్తి గారి ఆధ్వర్యంలో మేము ఇవ్వడానికి ముందుకు వచ్చాము ఈ యొక్క అవ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని ముఖ్యంగా దీనికి మాకు సహాయ సేకరాన్ని అందించినటువంటి మతాం గారికి మాకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము థ్యాంక్ యూ